మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ బిఏ వెంకటస్వామి. నా వయసు 87 సంవత్సరాలు. మేము వంశపారంపర్య ఆయుర్వేద వైద్యం మా కుటుంబంలో అందరికీ అది కంటిన్యూ అవుతుంది. తర్వాత మేము 50 సంవత్సరాలుగా చిక్కడపల్లి క్లినిక్ నడుపుతున్న ఆయుర్వేద క్లినిక్, గాయత్రి క్లినిక్ అని. ఈ ఆయుర్వేదంలో 20 పుస్తకాలు రాశాను. అందులో నాటు వైద్యం అనే పుస్తకం 660 పేజీలు ఉంటుంది. అందులో అన్ని చిట్కా వైద్యాలే ఉంటాయి. ఆ పుస్తకం మీకు ఒకటి మీ దగ్గర ఉంటే ఆ చిట్కా వైద్యాలన్నీ అంటే చిన్న చిన్న జబ్బులకు, సర్ది అయింది, కాళ్ళు నొప్పులు వచ్చినాయి, తర్వాత కడుపు నొచ్చింది, ఇటువంటి వాటి చక్కెర వచ్చింది, ఇటువంటి వాటి అన్నిటికీ మీరు ఇంట్లో ఉండి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. అందువల్ల ఆ పుస్తకం మీరు కొనుక్కోవాలి. ఒకటి గొల్లపూడి వీరాస్వామి స్వామి రాజమండ్రి వాళ్ళు ప్రింట్ చేస్తారు, అమ్ముతారు. ఆ గూగుల్లో వాళ్ళకి మీరు ఆ పేరు కొడితే వాళ్ళు పంపిస్తారు ఆన్లైన్లో. కాబట్టి అది మీరు ఆ పుస్తకం కొని ఇంట్లో పెట్టుకుంటే డాక్టర్తో అవసరం ఉండదు. కనుక చాలామందికి ఇప్పుడు చిన్న వయసు వాళ్ళందరికీ కూడా కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, కీళ్ళ నొప్పులు వస్తున్నాయి, కాళ్ళు వాపులు వస్తున్నాయి, కాళ్ళు మంటలు, అరికాళ్ళు మంటలు, ఇవన్నీ వస్తున్నాయి. ఎందుకు? మన ఏ తినే ఆహారంలోనే ఎన్ని తేడాలు. తినే ఆహారంలో మనం క్రమ పద్ధతిలో ఆహారం తీసుకోవడం లేదు, తర్వాత తినవలసినటువంటి ఆహారం తినడం లేదు. కాబట్టి దీని అంతటిని దృష్టిలో పెట్టుకొని ఈ ఆరోగ్యం ఏంటంటే క్రమ పద్ధతిలో ఉండదు, ఏదో ఒకటి మనిషిని పీడిస్తుంటుంది. కాబట్టి దానికోసం చిట్కా చెప్తాను. మెంతులు, శొంఠి పొడి, అరబ్ ముసాంబరం, సన్న రాష్ట్రం అంటారు, అంటే సన్న దుంప రాష్ట్రం. ఈ 4 సమానంగా పొడి చేసి పెట్టుకొని ఆ పొడి పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం తేనె, నెయ్యి, వెన్న వీటిలో ఏదన్నా దాంతో మీరు వాడచ్చు. అలాగ వాడితే ఒక నెల రోజులు, 2 నెలలు వాడితే నొప్పులన్నీ సాపైపోతాయి, ఏమి ఉండవు, నొప్పులు ఉండవు, మళ్ళీ తర్వాత ఎప్పుడు రావు. కాబట్టి మీరు అది ఇంట్లో చేసుకోవచ్చు. లేదా మీరు మా క్లినిక్ వస్తే మేము మాత్రల రూపంలో, గోళీల రూపంలో ఇస్తాం, లేదా మీరు చేసుకోవచ్చు. కనుక మీరు అవి చేసుకుంటే నొప్పులు గిప్పులు తగ్గిపోతాయి. క్రమ పద్ధతిలో మీరు ఆహారం కూడా తీసుకోవడం మంచిది. దానికి పథ్యం మాత్రం జాగ్రత్తగా ఉండాలి. పథ్యం మాత్రం ఈ మందులు వాడేటప్పుడు మధు పదార్థాలు అంటే తాగుడు కానీ, మాంసాహారం కానీ ఈ పనికిరావు. ఆ తర్వాత ఇది గోంగూర, వంకాయ, శనగలు ఇవి పనికిరావు. తర్వాత మిగతా ఆకుకూరలు ఇవన్నీ తినచ్చు. దానివల్ల మీకు అపాయం ఉండదు. రెండోది ఈ సాత్విక ఆహారం అంటారు. ఈ సాత్విక ఆహారం తింటే వయస్సు 100 సంవత్సరాలు హాయిగా బ్రతకడానికి వీలుంటుంది. కాబట్టి మధుమాంసాలు మానేయడం మంచిది, అది తీసుకోకూడదు. ఇప్పుడు చాలామంది చిన్న వయసు వాళ్ళే పిల్లలు కూడా వీటికి అలవాటు పడి ఇళ్లల్లో వాళ్ళ తల్లిదండ్రులు నరకడం, చంపడం, ముసలోళ్ళని చంపడం ఇవన్నీ చేస్తున్నారు. మనం రోజు పేపర్లో చూస్తాం, టీవీలో చూస్తాం, అవన్నీ అందరికీ తెలుసు ఈ విషయాలు. కాబట్టి మనకి ఎందుకు ఈ అవస్థ వస్తుందంటే మనకు నాగరికత పెరిగే కొద్దీ తెలివి ఎక్కువైంది, తెలివి ఎక్కువైంది, చదువు ఎక్కువైంది, అన్నీ ఎక్కువైంది. మనకి లేనిది ఒకటే బుద్ధి లేదు. ఆ బుద్ధి లేకనే మనం ఇవన్నీ చేస్తున్నాం. కాబట్టి మనిషి ఇవన్నీ ఆలోచన చేయాలి. మేము ఏం చేస్తున్నాం, ఎక్కడికి పోతున్నాం, ఎలా ఉండాలి, ఎలా మన ధర్మం ఏంది, మన సంస్కృతి ఏంది, మన సంప్రదాయం ఏంటి, ఇవన్నీ ఆలోచన చేయడం లేదు. కానీ ఇటువంటివన్నీ మీకు చెప్పడానికి ఇక్కడ ఆధ్యాత్మికమైన గురువులు ఎవరు లేరు. ఆ గురువులు ఎవరన్నా ఉన్నా వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి వాళ్ళంతటా వాళ్ళు హాయిగా వస్తాదులాగా బలిసి ఉంటుంటారు. కాంప్లెక్స్లు కట్టుకొని ఏసీ గదులు పెట్టుకొని ఏసీ కార్లలో తిరుగుతుంటారు. వాళ్ళు ఏం చెప్తారు? కాబట్టి ఎవరికి వారు ఆలోచన చేయాలి. అందరికీ తెలివి ఉంది లేదా? ఉంది. ఉండి కూడా మనం ఇట్లా చేస్తున్నామంటే మనం ఏముంది? ఏనుగు మీద నెత్తి మీద మట్టి ఎవరు వేయరు, తొండంతో ఎత్తుకొని అదే నెత్తి మీద పోసుకుంటుంది మట్టి, మనం అట్లే పోసుకుంటున్నాం. కాబట్టి ఆరోగ్యం గురించి వీటన్నిటి గురించి మనకి తెలివి ఉంది, తెలివి లేదా? తెలివి ఉంది, చదువు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ బుద్ధి లేక మనం ఈ పని చేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ జాగ్రత్త పడి ఆరోగ్యాన్ని కాపాడుకొని నిండు నూరేళ్ళు హాయిగా బతకాలని కోరుతున్నాను.